Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు నేను లంచ్కి కర్రీస్ ఏం చేద్దాం అనుకుంటున్నానంటే బెండకాయ పులుసు చేద్దాం అనుకుంటున్నా. ఇంకా బెండకాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి. అయితే ఇగో బెండకాయలు కట్ చేసుకోవాలి. ఇంకో వాటికి ఆ పులుసులోకి కొంచెం ఆనియన్, ఒక పెద్ద ఉల్లిగడ్డ, పెద్ద గడ్డ తీసుకున్నా నేను, రెండు టమాటాలు తీసుకున్నా. ఇవి వేయించుకొని గ్రైండ్ చేసుకో చేసుకోవాలి. ఇప్పుడు బెండకాయలు అయితే కట్ చేసుకుందాం. బెండకాయలు అయితే ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. మరీ పొడువుగా కట్ చేసుకుంటే కూడా బాగుండదు బెండకాయ పులుసుకి. ఇక కొంచెం చిన్న చిన్న ఫ్రై కంటే ఇంకా కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి. ఒక ఇంచు కట్ చేసుకోవాలి. మరీ పొడుగు పొడుగు ఉంటే బాగుండదు పులుసుకి. ఇగో ఇంత ఉండాలి, ఒక ఇంచు ఉండాలండి. బెండకాయ అంటు పులుసు లో మసాలాలు అవి వేస్తే కూడా బాగుండదు. ఇప్పుడు మసాలాలు తినడం కూడా చాలా తగ్గించారు కదా అందరూ. మసాలాలు ఎక్కువ తినద్దు. అప్పుడైతే ముందు కొబ్బరి, మళ్ళీ గసాలు, నువ్వులు, పల్లీలు ఇవన్నీ వేద్దుము ఏదైనా పులుసు కూరలు, మసాలా కూరలు చేసి. ఇప్పుడు వేస్తలేరండి. ఏమైనా ఉల్లిపాయ, టమాటా నూనెలో వేయించి చేసుకుంటున్నారు కర్రీస్. మేమైతే చాలా తగ్గించినాం మసాలాలు. మీ ఇంట్లో లంచ్కి మీరు ఏమేమి కర్రీస్ చేశారో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇంకా ఫ్రెండ్స్, ఈ వర్షాలు అయితే పడడము పెద్ద యాష్ట అనిపిస్తుంది. ఈ వర్షాలు ఇంకా ఎప్పుడు తగ్గుతాయో ఏమో. ఇప్పటికీ త్రీ ఫోర్ డేస్ అవుతుంది ఎండ మొహం చూడక. మీకు అంతటికి అన్ని ఊర్లలో ఉన్నాయా వర్షాలు? మాకు ఇక్కడ హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షాలు పడుతున్నాయి. సిటీలో, ఓల్డ్ సి ఓల్డ్ సిటీలో లోపలికి ఉన్నది ఇండ్లు మునిగిపోతున్నాయి. ఈ బట్టలు ఆరక, ఈ మబ్బులతోని ముసుర్లతోని అసలు ఏ పని చేయబుద్ధి కావలేదు కావట్లేదు. పొద్దున్న లేచి డ్యూటీలకు, ఆఫీసులకు వెళ్ళే వారికి చాలా ఇబ్బంది అవుతుంది. నైట్ వచ్చేసరికి కూడా తడిసి వస్తున్నారు. ఈ వర్షాల వర్షాకాలం వస్తే కష్టమే కదా. కానీ మనకు వర్షాలు పడాలి కదా. వర్షాలు పడితేనే కదా మనకు కడుపులోకి ఏవైనా వచ్చేది. వ్యవసాయం చేసి వ్యవసాయదారులు అన్నీ పండియాలంటే వర్షాలు కావాలి కదా. మళ్ళీ ఇట్లా మరీ ఇంతగానం పడొద్దు, ఊర్లలో పడాలి మంచిగా. పాపం వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు. ఇంకో కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి కొంచెము.
ఆయిల్ వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. పెద్ద గడ్డ తీసుకున్నా నేను. మరీ పచ్చిది గ్రైండ్ చేసేసి అంత పచ్చి పచ్చి వాసన వస్తుంది. మంచిగా కొంచెం నూనె వేసి వేయించుకొని కొంచెం మగ్గించుకుంటేనే మంచి టేస్ట్ అవుతుంది ఏ కర్రీ అయినా, ఏ మసాలా కూర అయినా. బెండకాయ కర్రీ కంటే ఈ బెండకాయ పులుసే మంచిగా అనిపిస్తుంది టేస్ట్. బెండకాయ కర్రీ ఎక్కువ ఏమంత టేస్ట్ మంచిగా అనిపించదు. అది ఏమైనా ఫ్రై చేస్తేనే బాగుంటుంది కదా. కూరలాగా టమాటాలాగా టమాటా వేసి వండితే గిన ఏం బాగా అనిపించదు. ఇలా కొంచెం మగ్గించుకోవాలి. మగ్గించుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇగో ఇంత చింతపండు అయితే నానబెట్టుకుంటున్నా. పులుసు చిక్కగా ఉండాలి కదా, అందుకే ఎక్కువనే నానబెట్టుకోవాలి. ఇగో ఇలా మగ్గించుకోవాలి. మంచిగా మగ్గినాయి. మగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ టమాటా తీసుకున్నాం కదా, అదే కడాయిలో మళ్ళీ కొంచెం నూనె వేసుకొని బెండకాయలు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మళ్ళీ కొంచెం ఒక ఒక ఉల్లిగడ్డ కట్ చేసేసుకోవాలి. కొంచెము అల్లము వెల్లుల్లిపాయ వేసుకోవాలి. నేను గ్రైండ్ చేసింది లేదు, అందులో టమాటా ఉల్లిపాయ గ్రైండ్ చేస్తున్నా కదా, అందులో వేసేసుకుంటా కొంచెం అల్లం కొంచెం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటే ఇందులోనే వేసుకోవాలి. కొంచెం పసుపు అది వేసుకొని చిన్న మంట మీద, సిమ్లో మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి, మాడకుండా. పెద్ద మంట పెడితే మాడిపోతాయి.
ఇగో ఇందులో వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నా. అల్లం ఎల్లిగడ్డ లేదు కాబట్టి ఇందులో ఎల్లిపాయలు వేసుకుంటున్నా. అల్లం లేదు అందుకే ఎల్లిపాయలు వేసుకున్నా. కొంచెం ఉప్పు వేసుకోవాలి, రాక్ సాల్ట్. ఉప్పు వేసుకుంటే మాడదు. దేంట్లో అయినా సరే ముందు ఉప్పు వేసుకోవాలి మాడకుండా. అంటే ఎందుకంటే ఉప్పు వేసుకుంటే కొంచెం నీరు వస్తుంది, అందుకని మాడదు. తగినంత కారం,
మళ్ళా చేసుకున్నావు అది. మళ్ళా చౌకి పడితే మళ్ళీ ఏడ్చినావు అనుకో చెప్తా అప్పుడు నీ సంగతి. తీయను కూడా తీయను, నీకు గుంజుతా చెప్తున్నా.
అంటే కొన్ని పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నా, మీ ఇష్టం, ఆప్షన్ అది. చింతపండు పులుసు పోసేయాలి. మంచి గ్రైండ్ చేసిన పేస్ట్ ఉంది కదా, ఇది కూడా వేసేసుకోవాలి. జీలకర్ర మెంతులు పొడి కొంచెం ఉడకనియ్యాలి. ఇది పులుసు అయితే మసిలిపోయింది మంచిగా. కొంచెం ధనియాల పొడి వేసేసుకొని ఆపేసుకోవటమే. పొయ్యి ఆపేసుకోవాలి. కొత్తిమీరతో గ్రై గ్రైండ్ చేసుకోవాలి.
ఇవన్నీ ఎట్లా పడ్డాయి?